ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 8/10/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బుద్ధిని స్వచ్ఛముగా తయారు చేసుకోవాలనుకుంటే ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండండి. స్మృతి ద్వారానే ఆత్మ స్వచ్ఛమవుతూ ఉంటుంది. ఎవరైనా శరీరమును వదిలినప్పుడు వారి కొరకు ఎంతో ధనము మొదలైన వాటిని ఖర్చు చేస్తూ ఉంటారు. శరీరాన్ని వదిలి వెళ్ళిన తరువాత శరీరానికి ఏ విలువ లేదు. కావున దాని కొరకు ఏమి చేసినా సమయాన్ని ధనాన్ని వ్యర్థము చేస్తున్నట్టే. ఆత్మీక తండ్రి పిల్లలైన మీకు భూత భవిష్యత్తు వర్తమానాల జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. సత్యయుగము నుండి త్రేతాయుగము అంతము వరకు ఏమేమి జరిగిందో అదే ముఖ్యమైనది. ద్వాపర కలియుగాలలో ఎవరెవరు ఎప్పుడు వచ్చారో, ఏమి జరిగిందో వారి చరిత్ర భూగోళము అయితే చాలా ఉంది. నేడు ఎక్కడ కూడా సత్య త్రేతాయుగాల గురించి ఏ చరిత్ర లేదు, భూగోళము లేదు. నేడు ఇతరుల చరిత్ర భూగోళాలు అన్నీ ఉన్నాయి. ఇకపోతే దేవీ దేవతలు లక్షల సంవత్సరాల క్రితము ఉండేవారు అని భావించారు. దీనిని అనంతమైన బుద్ధిహీనత అని అంటారు. మీరు కూడా అలాగే బేహద్దు బుద్ధిహీనతలో ఉండేవారు. ఇప్పుడు తండ్రి యథార్థమైన జ్ఞానాన్ని తెలియచేశారు. మీరు వివేకవంతులుగా అయ్యారు. ఆబూ నగరము ఎంతో మహిమగలది. అన్ని తీర్థస్థానాలలోకెల్లా ఇది గొప్పది. పిల్లలైన మీరు ఆబూ మహిమను అందరికీ స్పష్టముగా తెలియచేయగలగాలి. ఈ జ్ఞానము చాలా ఉన్నతమైనది. మీరు విశాలమైన బుద్ధితో దీనిని అర్థము చేసుకోవాలి. చాలా కొద్ది మందికి మాత్రమే యథార్థముగా యోగము కుదురుతుంది. యోగముతో పాటు జ్ఞానము కూడా ఉండాలి. ఢిల్లీలోని ఒక భవనమునకు జ్ఞాన విజ్ఞాన భవనము అని పేరు పెట్టారు. కానీ దాని వాస్తవిక అర్థము ఇప్పుడు మీకు తెలుసు. జ్ఞాన విజ్ఞానాలు ఒక్క సెకండుకు సంబంధించినవే. శాంతిధామము మరియు సుఖధామాలను జ్ఞాన విజ్ఞానాలు అని అంటారు.
అందరికంటే గొప్ప జగద్గురువు ఒక్క నిరాకారుడైన తండ్రి మాత్రమే. వారు తండ్రి, టీచరు మరియు సద్గురువు కూడా. స్త్రీ రెండవ పతిని ఎలా వివాహమాడదో అలాగే మరో గురువును కూడా మీరు ఎప్పుడూ ఆశ్రయించరాదు. మీరు సద్గురువు అయిన శివబాబానే ఆశ్రయించారు. వారే మీకు సద్గతిని ఇస్తారు. బేహద్దు తండ్రి ఒక్కరే సద్గురువు, సర్వులకు సద్గతిని ఇచ్చేవారు. శివబాబా స్థితి చాలా ఉన్నతాతి ఉన్నతమైనది. వారు మీకు చదివిస్తున్నారు, సేవను అందిస్తున్నారు. వారి సేవలో ఉంటూ మీరు మీ జీవితాన్ని పూర్తిగా సఫలము చేసుకోవాలి. మీరు ఎప్పుడూ నిరాకార తండ్రి ఆజ్ఞను మితిమీరకూడదు. అలా అయితే మీరు రాతి బుద్ధి గలవారిగా అయిపోతారు. ఇది ఇంద్రసభ. శివబాబా మీపై జ్ఞానవర్షాన్ని కురిపిస్తున్నారు. వారి ఆజ్ఞను ఉల్లంఘిస్తే రాతి బుద్ధి గలవారిగా అయిపోతారని శాస్త్రాలలో కూడా వ్రాసి ఉన్నారు. కావున ఎప్పుడూ మీ స్థితిని సంభాళన చేసుకుంటూ ఉండండి. వికారాలకు వశమైనప్పుడే మీరు రాతి బుద్ధి గలవారిగా అయిపోతారు. ఈ విషయములో మీరు జ్ఞానాన్ని ఉపయోగించి అడుగు ముందుకు వెయ్యాలి. తండ్రి తెలియజేస్తున్న జ్ఞానాన్ని నెమరువేస్తూ ఉండాలి. ఇక్కడ మీరు తండ్రి ఎదురుగా కూర్చొని ఉన్నారు. మీకు ఎలాంటి చిక్కు పనులు, అలజడులు మొదలైనవి ఏవీ లేవు. బాహ్యములో ఉన్నప్పుడు వ్యాపార విషయాలలో బుద్ధి ఇరుక్కుని ఉంటుంది. మాయ అనేక తుఫానులను తీసుకొని వస్తుంది. ఇక్కడ మీరు తండ్రి ఎదురుగా ఏకాంతంలో కూర్చొని ఉన్నారు. తండ్రి మీతో పురుషార్థమును చేయిస్తున్నారు. తండ్రి తన పిల్లల జతలో కూర్చొని ఉన్నారు. ఎవరైతే తండ్రికి సంపూర్ణ సహకారాన్ని ఇస్తారో వారినే సేవాదారులు అని అంటారు. మీ భవిష్య పదవికి ఆధారము వర్తమానములోని మీ చదువే. కావున చాలా శ్రద్ధగా చదవాలి. అతి సులభముగా మీరు ఈ శరీరాన్ని వదిలిపెట్టాలి. దుఃఖముతో ఎప్పుడూ విలపించరాదు. మీరిప్పుడు తండ్రివారిగా అయిపోయారు. ఎప్పుడూ వారిని నింద చేయరాదు. లేకపోతే తలపైకి చాలా బరువు ఎక్కుతుంది. ఒక్కసారిగా పాతాళానికి వెళ్ళిపోతారు. సత్యయుగములో పదవులు నంబరు వారీగా ఉంటాయి. ఈ పదవులన్నిటికీ ఆధారము వర్తమాన సమయంలో చదువుకునే చదువే.
ఆబు పర్వతము సర్వోన్నతమైన తీర్థస్థానము. ఇక్కడ ఉన్న దిల్వాడ మందిరము మీ స్మృతి చిహ్నమే. ఎవరు ఎంత మంచి పురుషార్థమును చేస్తారో వారు అంత ఉన్నతమైన పదవిని పొందుకుంటారు, పుష్పాలుగా తయారవుతారు. ఇలాంటి పిల్లలే రాత్రింబవళ్ళు సేవలో మునిగి ఉంటారు. వరదానము: 4 సబ్జెక్టులలో తండ్రి మనస్సుకు నచ్చే మార్కులు తీసుకునే హృదయ సింహాసనాధికారి భవ. ఏ పిల్లలైతే 4 సబ్జెక్టులలో మంచి మార్కులను తీసుకుంటారో, ఆది నుండి అంత్యము వరకు మంచి మార్కులతో పాస్ అవుతారో వారినే గౌరవపూర్వకముగా ఉత్తీర్ణులైన వారు అని అంటారు. మధ్య మధ్యలో మార్కులు తగ్గిపోయి తరువాత మేకప్ చేసుకోవటం కాదు. అన్ని సబ్జెక్టులలో తండ్రి మనసుకు ఇష్టమైన మార్కులు తీసుకునేవారే హృదయ సింహాసనాధికారులుగా అవుతారు. దీనితో పాటు బ్రాహ్మణ ప్రపంచంలో అందరి ప్రేమ, అందరి సహయోగము, గౌరవాన్ని ప్రాప్తి చేసుకునేవారే హృదయ సింహాసనాధికారుల నుండి రాజ్య సింహాసనాధికారులుగా అవుతారు. స్లోగన్: ఎవరి హృదయములో సదా నేను తండ్రి వాడిని, తండ్రి నావారు అనే అనంతమైన పాట మ్రోగుతూ ఉంటుందో వారే ప్రియమైన వారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.